నమస్తే అండి. మన కలియుగ దైవము తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మనం కోరుకున్నటువంటి కోరికలు తీరుస్తాడు అన్నటువంటి నమ్మకం కొన్ని కోట్లాది మంది భక్తుల హృదయాల్లో ఉంది. అయితే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదము చెలరేగడము, అలాగే చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు జనంలోనికి బలంగా వెళ్ళడం, విషపూరితాలు కావడం, అలాగే భక్తులు దిగ్భ్రాంతికి లోనవ్వడం జరిగింది. కానీ భక్తుల మనోభావాలు దెబ్బతిని ఆ ప్రసాదం కొనటానికి ఎవరు ముందుకు రారు, వెనకాడతారేమోనని భావించినటువంటి కొందరు మూర్ఖులు, అవివేకులు, అజ్ఞానులు అనుకుని భావించారు. అయితే భక్తుల మనోభావాలు గాయపడ్డ విషయము వాస్తవమే. లడ్డూ ప్రసాదం కొనుగోలు మాత్రం ఎక్కడా తగ్గలేదు. ఏ విధంగా భావించారు? అంతా భగవంతుని అనుగ్రహము, భగవంతుని ప్రసాదము, మన కోరికలు తీర్చేటటువంటి స్వామి, మన దైవము అని భావించారు. తాజాగా చూస్తే ఈ వివాదము తరువాత ఈ నెల పంతొమ్మిదో తేదీన మూడు లక్షల యాభై తొమ్మిది వేల లడ్డూలు అమ్ముడుపోయాయి. అలాగే ఇరవయో తేదీన మూడు లక్షల పదహారు వేలు లడ్డూలు అమ్ముడుపోయాయి. ఇరవై ఒకటిన మూడు లక్షల అరవై ఆరు వేల లడ్డూలు అమ్ముడుపోయాయి. శ్రీవారి ప్రసాదం ఈ విధంగా అమ్ముడుపోయాయి. అయితే భక్తులైతే లడ్డూలను ప్రసాదంగానే భావించారు. తాజాగా ఏదైతే ఈవో గారు ప్రకటన చేశారు, ఏమని? పవిత్రతతో తయారు చేస్తున్నటువంటి లడ్డూలు శ్రీవారి ప్రసాదం తీసుకోండి అని చెబుతున్నారు. దానికి తగ్గట్టుగానే ఆ ఎన్డీడీబీ లేటెస్ట్ రిపోర్ట్ని కూడా సబ్మిట్ చేశారు. ఈ విధంగా ఎక్కడా కూడా భక్తులు వెనుకాడడం లేదు. జై శ్రీమన్నారాయణ. నమస్తే.